నమస్తే అండి, KSBS Creationsకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి Sannakarappusa అండి. పిండిలో బటర్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయకుండానే చాలా గుల్లగా చేసుకోవచ్చండి. మనకి ఆయిల్ కూడా తక్కువగా పీలుస్తుంది. ఒకసారి ఇలా చేసుకొని చూడండి, చాలా గుల్లగా క్రిస్పీగా వస్తుంది. చాలా రోజులు కూడా నిల్వ ఉంటుంది. చివరి వరకు కూడా ఇలాగే క్రిస్పీగా ఉంటుందండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నానండి. 2 కేజీల బియ్యానికి కాను ఒక అర కేజీ వరకు పప్పు వేసుకున్నాను, పచ్చిశనగపప్పుని. అలాగే 2-3 చెంచాల వరకు వామును కూడా వేసుకుంటున్నాను. వామును ఇందులోనే వేసి పట్టించుకోవాలండి, ఎందుకంటే Sannakarappusa కాబట్టి గిద్దల్లో మనకి దిగదు. ఇప్పుడు ఇలా పట్టించుకున్న పిండిని జల్లించుకోవాలి. ఎప్పుడైనా సరే మిల్లు దగ్గర పట్టించిన పిండిని ఇలా జల్లించుకోవాలండి తప్పనిసరిగా, లేదంటే మనకి అడుగున నూకలాగా వస్తుంది, లేదా ఇంకేదైనా కలుస్తుందండి. అందుకే మనం జల్లించుకుంటే మెత్తగా వస్తుంది, లేకపోతే గిద్దల్లో దిగవండి. ఇలా జల్లించుకున్న దాంట్లో ఇప్పుడు రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం వేసుకోవాలి. వాము ఆల్రెడీ వేసాం కాబట్టి ఇక్కడ వేయడం లేదు. వేసిన తర్వాత ఒకసారి ఇదంతా కలుపుకోవాలి. పిండిలో ఉప్పు కారం అన్నీ కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీంట్లో వేడి నీళ్ళు పోసుకోవాలండి. కొన్ని నీళ్ళు బాగా మరిగించి పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత ఒకసారి గంటతో కలుపుకోవాలండి, లేదంటే చేయి కాలుతుంది. ఒకసారి గంటతో ఇలా పిండికి మొత్తం నీళ్లు పట్టించిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత ఇప్పుడు గంట తీసేసి చేతితో కొద్ది కొద్దిగా చన్నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళు పోసుకోవడం వలన మనకి Karappusa అనేది గుల్లగా వస్తుందండి. బటర్ ఇంట్లో సమయానికి ఉంటుంది, ఉండకపోవచ్చండి. ఇట్లా వేడి నీళ్ళు పోసుకున్నట్లయితే మనకి చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయండి. పిండి అనేది ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని ఇలా పొడుగ్గా ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు కారపు చుట్ట గిద్దెలను తీసుకొని ఇట్లా సన్న హోల్స్ ఉన్న ప్లేట్ని తీసుకొని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక ఒకసారి కొద్దిగా నూనె అప్లై చేయండి, ఫస్ట్ టైం కాబట్టి. నూనె అప్లై చేశాక మనం తీసుకున్న ముద్దను ఒక ముప్పావు వంతు వరకు పెట్టుకోవాలండి, పూర్తిగా నిండా పెట్టద్దు. ముప్పావు వంతు వరకు పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ఆల్రెడీ నూనె కాగిస్తున్నాను. మనకు నూనె కాగిందో లేదో తెలుసుకోవడానికి ఈ విధంగా కొద్దిగా చిన్న ముద్దను వేస్తే పైకి తేలుతుందండి. అప్పుడు మనకు నూనె కాగినట్లే. ఇది తీసేసి ఇప్పుడు మనం కారపూసని ఇందులో ఒత్తుకోవాలండి. Karappusa ఇందులో ఒత్తుకునేటప్పుడు స్టవ్ మాత్రం తగ్గించాలండి, లేదంటే ఆయిల్ పొంగుతుంది. ఒకసారి ఆయిల్ బాగా కాగిన తర్వాత తగ్గించేసి ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు వెనక్కి తిప్పేటప్పుడు మాత్రం ఇలా మెత్తగా ఉండేటప్పుడు తిప్పొద్దండి, కొంచెం గట్టి పడిన తర్వాత వెనక్కి తిప్పుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు కొంచెం గట్టి పడింది. చిన్నగా వెనక్కి తిప్పేసి రెండో వైపుకు కూడా కాల్చుకోవాలి.
రెండు వైపులా కూడా మంచిగా కాల్చుకోవాలండి, లేకపోతే మధ్యలో మెత్తగా ఉంటుంది. ఇలా రెండు వైపులా మంచి కాల్చుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకొని ప్లేట్లో పెట్టుకోవడమేనండి. ఫస్ట్ కొద్దిసేపు చల్లారేదాకా ఒక ప్లేట్లో పెట్టి తర్వాత డబ్బాలో వేసి మూత పెట్టుకోవచ్చండి. వేడి మీదే డబ్బాలో పెట్టారంటే ఇవి మెత్తబడతాయి. చూసారు కదా ఎంత గుల్లగా వచ్చాయో. కొద్దిగా వేడి నీళ్ళు పోసుకుంటే సరిపోతుందండి, ఇలా గుల్లగా వస్తాయి. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.